అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు vlog అయితే ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నేను చేసుకున్న పనులు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎంతో కొంత మోటివేటింగ్గా ఉంటుంది అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మార్నింగ్ 6:30కి వాకింగ్కి స్టార్ట్ అయ్యాను. పనిలో పనిగా వచ్చేటప్పుడు కూరగాయలు లేవు ఇంట్లో, అవి కూడా తీసుకుని వద్దామని బ్యాగ్ తీసుకెళ్తున్నాను. ముందు రోజు నైటు వర్షం వచ్చింది, చాలా బాగుందండి క్లైమేట్. మొక్కలైతే చాలా గ్రీనిష్గా ఫ్రెష్గా ఉన్నాయి. అలా ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేసుకుని మార్కెట్కి స్టార్ట్ అయ్యి వెళ్ళాను. మార్కెట్లో వెజిటబుల్స్ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నాకు ఇక్కడ చింత చిగురు కూడా దొరికింది. ఇంకా తీసుకుని ఇంటికి స్టార్ట్ అయ్యి వచ్చేటప్పటికి 8 అయిపోయిందండి. అప్పటికే కడుపులో రైళ్లు స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా వెజిటబుల్స్ ఇంకేమీ సర్దకుండా అక్కడ పెట్టేసి ఫాస్ట్గా ఇల్లు తుడిచేసి మాప్ పెట్టేసుకుని స్నానం చేసి ఇంకా దేవుడి దగ్గర దీపం పెట్టేసుకున్నాను. ఈ వర్షాకాలంలో మనం ఇల్లంతా క్లీన్ చేసినా ఏదో ఒకలాంటి లైట్గా స్మెల్ ఏదో వస్తూ ఉన్నట్టు ఉంటుంది కదండి. నేను అందుకోసమే ఎప్పుడూ ఇల్లు మాప్ పెట్టినప్పుడల్లా ధూపం వేస్తూ ఉంటాను. ఈరోజైతే మా వారు ఈ డిఫ్యూజర్ ఒకటి తీసుకొచ్చారు. దీనిలో క్యాంఫర్ ఉంటుంది కదండి, పచ్చకర్పూరం. దీన్ని ప్లగ్ఇన్ చేసేసి ఈ కర్పూరంని కొంచెం దీని మీద పెట్టేస్తే ఏంటంటే ఆ హీట్కి అది డిఫ్యూజ్ అయ్యి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. చూడండి, ఇలా పెట్టేసేయటమే. పచ్చకర్పూరం అనే కాదు, ఏదైనా సరే ఎసెన్షియల్ ఆయిల్ ఉంటుంది కదా, లావెండర్ ఆయిల్ కానీ, దాన్ని ఫ్యూ డ్రాప్స్ వేసేస్తే మంచి ఎరోమా వస్తుందన్నమాట. ఇంట్లో ఫ్రెష్గా ఉంటుంది. దాన్ని కిచెన్లో కూడా పెట్టుకోవచ్చు. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ప్లగ్ ఇన్ చేసేసుకుని స్విచ్ ఆన్ చేసుకోవటమే. ఇదైతే నాకు బాగా నచ్చిందండి. మంచి అరోమా వస్తుంది, రూమ్ కూడా ఫ్రెష్గా ఉన్నట్లు అనిపిస్తుంది కదా. ఇంకా కిచెన్లోకి వచ్చేసి బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి ముందు రోజు నైటే నేను ఇడ్లీకి ప్రిపేర్ చేసినప్పుడు కాస్త బియ్యం రవ్వ ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసేసుకుని ఫర్మెంట్ చేయకుండా వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. దీంతో ఇలాగా రొట్టె వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. దీనిలో కాస్త సాల్ట్, ఒక స్పూన్ జీలకర్ర మిక్స్ చేసేసుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసేసుకుని ఇది వేసుకుని, ఇది మందంగా వేసుకోవాలి. దానిలో చిన్న గ్లాస్ కానీ చిన్న బౌల్ కానీ వాటర్ పెట్టేస్తే మిడిల్లో కూడా బాగా కుక్ అవుతుందనమాట. దాన్ని లిడ్ క్లోజ్ చేసేసి మూత పెట్టి చట్నీకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక పక్కన పచ్చిమిర్చి పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, కాస్త చింతపండు వేసుకుని దానిలో 2-3 స్పూన్లు పుట్నాలు కూడా వేసుకుని 2 వెల్లుల్లి రెమ్మలు వేసుకుని గ్రైండ్ చేసుకుంటే టేస్టీ చట్నీ రెడీ అయిపోతుంది. ఈలోగా మన టేస్టీ రొట్టె కూడా రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో, తింటుంటే కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఈ రొట్టె తినేసి టీ కూడా పెట్టేసుకున్నాను. ఈ క్లైమేట్కి కాస్త అల్లం వేసుకుని టీ పెట్టుకుంటే వేడివేడిగా తాగుతుంటే చాలా రిఫ్రెషింగ్గా ఉంటుందండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈ వెజిటబుల్స్ అన్నీ వేటికవి సపరేట్ చేస్తున్నాను. మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చినప్పుడల్లా ఈ సర్దటం ఒకటి నాకు పెద్ద బోరింగ్ టాస్క్ అండి. అందుకనే మూవీ ఒకటి పెట్టుకుని అది చూస్తూ ఇంకా వీటిని సగం సర్దానండి, అంతే. అవి సపరేట్ చేశాను. ఈలోగా లంచ్ ప్రిపేర్ చేద్దాం అనుకుని ముందు రోజే గోంగూర తీసుకుని ఒలిచేసి పెట్టాను. ఇది పాడైపోతుందని చెప్పి గోంగూర పచ్చడి ప్రిపేర్ చేద్దామని దాన్ని కాస్త సాల్ట్ వేసి క్లీన్ చేసుకుని క్లాత్ మీద ఆరబెట్టాను. ఈలోగా ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి మనం తినే స్పైస్ని బట్టి తీసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుని ఈ గోంగూర ఉంది కదండి, దీన్ని కూడా యాడ్ చేసేసుకుని లిడ్ క్లోజ్ చేయకుండా ఫ్రై చేసుకోవాలి. ఊరికనే మగ్గిపోతుందండి ఈజీగానే. అది మగ్గిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి ఎండుమిర్చి, జీలకర్ర, ఉప్పు వేసి ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత దానిలో కొంచెం వెల్లుల్లి కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. మొత్తం గ్రైండ్ అయిన తర్వాత మనం వేయించుకున్న గోంగూర కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుని సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని పోపు పెట్టేసుకోవటమే అనమాట. ఈ గోంగూర చట్నీ ఒకసారి ట్రై చేయండి, టేస్ట్గా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది కూడా ప్రిపేర్ చేసుకోవటానికి. తినేటప్పుడు దీనిలోకి కాస్త ఆనియన్ కలుపుకుని తింటే టేస్ట్ బాగుంటుంది. అందుకనే కాస్త పచ్చడిని తీసి పక్కన పెట్టేసి ప్రస్తుతానికి తినే దాంట్లో ఆనియన్ కట్ చేసి మిక్స్ చేశాను. అన్నంలో ఇది వేసుకుని నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. లంచ్ అయిపోయిన తర్వాత పుదీనా, కొత్తిమీర ఇంకా మిగిలిన వెజిటబుల్స్ అన్నిటినీ సర్దేసి బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను మూవీ చూస్తూ అనమాట. మూవీ ఏంటంటే the diplomat movie అండి, నెట్ఫ్లిక్స్లో ఉంది, చాలా బాగుంది, ఒకసారి చూడండి. ఇంకా ఇదండి ఈరోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు అస్సలు ఖాళీ లేకుండా నేను చేసుకున్న పనులు. మీకు ఎలా అనిపించినాయో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Padmaja's teluginti vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.